ఇప్పుడు దీని గురించి మీకు లీగల్గా ఇది ప్రమోట్ చేయొచ్చు అని చెప్పిన సర్టిఫికేట్ ఉందంటున్నారా?
సర్టిఫికేట్లు పెట్టి అవన్నీ నీకు పంపిస్తా నేను. మీరు మీరు ఏమేమి చేస్తారో దాని గురించి కూడా లీగల్ గా నేను నీకు నా దగ్గర అన్ని ఉన్నాయి ప్రూఫ్స్.
లీగల్గా మీరు పోదాం అనుకుంటే మేము కూడా లీగల్గానే పోతాం. మరిగా
నేను చెప్పింది ప్లాట్ఫామ్ గురించి వాళ్ళకి అర్థం కాక
అర్థం కాక అంటే అర్థం చేసేటోడు ఎవడు? ఆ యాప్ గురించి ఆ యాప్ గురించి నువ్వు ప్రమోషన్ చేసినప్పుడు దాని గురించి మొత్తం నాలెడ్జ్ నీకు తెలిసి ఉండాలి.
అర్థం చేసి అర్థం
నువ్వు చెప్పాలి, నువ్వు వాళ్ళకి చెప్పాలి.
దాని గురించి నేను నాలెడ్జ్ తోటి మాట్లాడుతున్నా. నేను దాని నా దగ్గర లీగల్ సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ లో కూడా నేను ఆల్రెడీ మాట్లాడి పెట్టినా, స్టేషన్ లో కూడా నేను ఆల్రెడీ మాట్లాడి పెట్టినాను. నాతో ఏ వీడియో పెట్టుకుని నన్ను నువ్వు ధమ్కీలు ఇస్తున్నావు దాని గురించి మాట్లాడి పెట్టినా, నీ గురించి మాట్లాడతా, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నావు గురించి కూడా మాట్లాడతా, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నావు గురించి కూడా మాట్లాడతా. నువ్వు నువ్వు అంటున్నావు వాళ్ళు మోసపోలే, వాళ్ళకి అర్థం కాలేదు అని నేను చెప్తున్నా. నువ్వు నువ్వు
చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు
నీ నీ తరపున కొంచెం వేరే సైడ్ నుంచి కొంచెం నేను వీడియోలు డిలీట్ చేసిన, అది పక్కకెట్టు. ఇప్పుడు అంటున్నావు కదా రైట్, నా వల్ల మోసపోయారు అంటున్నావు కదా, చలో వాళ్ళందరు నెమ్మది వాళ్ళని పట్టుకో సవాల్ అయితే మన ఇద్దరం కలుద్దాం, మాట్లాడదాం. డైరెక్ట్ ఇంటర్వ్యూ ముందల్లే ఆ ఛానల్ ముందల్లే నేను
టీఆర్పీ మీద పైసలు సంపాదించుకుంటున్నామా? ఏం మాటలు ఇవి?
అవు మళ్ళా నువ్వు నువ్వు పది మందికి ఓడోడు లొల్లిలు పెట్టుకుంటున్నావు, ఓడోడు పొక్కలు లొల్లిలు పెట్టుకుంటున్నావు, అవే కావాలి మీ అందరికి.
మరి నీకేం కావాలి? జనాలు లాస్ కావడు కావాలన్నా మరి జనాలు లాస్ కావడు కావాలన్నా మరి
మాకు జనాలు లాస్ అయ్యేది కాదని చెప్తున్నా కదా నేను, బెట్టింగ్ యాప్ కాదు కదా నేను చేసింది.
లా లాస్ అయినామని చెప్పి ప్రూఫ్లు పెట్టిరిడ మా ముందల.
లాస్ అయిన వాళ్ళని ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, అప్పుడు నా గురించి చేసుకోరు, వీడియోలు వేసుకుంటారు.
తిరిగి అప్పుడు ఇచ్చేస్తారా పైసలు?
ఆ ఇచ్చేస్తా, పైసలు ఇస్తా.
అని అమౌంట్ తీసు.
ఏది అవి అవి అవేమన్నా నీ దగ్గర ఒక్క ప్రూఫ్ ఉన్నా, నేను ప్రూఫ్ అంటే అట్లా అంటే నేను ఇది నేను చేసిన టెలిగ్రామ్ నేను చేసిన, ఇది నీది నాది అన్నట్టుగా.
ఎట్లా ఎట్లా
ఇప్పుడు సరే నేనేమంటున్నా బ్రో, ఒక మాట ప్రూఫ్ లేకుండా
నీ ఏజెంట్లు ఉంటారు బాయ్, నువ్వెందుకుంటావు?
నా తరపున నేను ఇది ప్రమోట్ చేసినందుకు, ఈ నరేందర్ గారు చెప్పినందుకు, ఈ యాప్ లో నేను పొక్కలు ఏలు పెట్టి నేను ఇంత మోసపోయినా అన్నోడిని ఎవ్వరున్నా ప్రూఫ్స్, ఆ ప్రూఫ్స్ బరాబర్ నేను చేసి టూ ఫార్టీ
భయప
సంపాదించండి.
కాదు త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది.
యాక్టివేట్ అవుతుంది. త్రీ హండ్రెడ్ పెట్టుకుంటే వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. ఇందాకనేమో టూ ఫార్టీ రూపీస్ పెడితే యాక్టివేట్ అవుతుంది అని చెప్పినావు.
అవును
ఇంత ముందుకేమో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే
లేదు బ్రో, పక్కా ఒకసారి నా ఇగో
నేను ఒకటే అంటున్నా, మీరు అమౌంట్ ఇస్తా అన్నారు, నేను ఇక్కడ నంబర్ డిస్ప్లే చేస్తాను అది. సో ఎవరైతే నీ వల్ల లాస్ అయినామని చెప్పి మాకు చెప్తారో వాళ్ళకి డెఫినెట్గా మీరు మనీ ఇవ్వాలి.
కావాలి, మా మీద వ్యూవర్షిప్ రావాలని మీరు ఏడుస్తారు, మీరు ఏడ్చిన తగ్గట్టు మేము ఆన్సర్ ఇచ్చుకుంటూ పోతుంటాం అంతే.
Okay.
ఆహా, అంటే ఇప్పుడు మేము వ్యూవర్షిప్ కోసం చేస్తున్నాం. అయితే మీరు డబ్బుల కోసం చేస్తు మీరు డబ్బుల కోసం మీరు చేస్తలేరా?
మరి కాదా? దేనికోసం చేస్తున్నాం? ఆమె డబ్బుల కోసం చేసుకుంటున్నాం. అది మిమ్మల్ని ఏమన్నా ఏంది
మేము అవేర్నెస్ కోసం చేస్తున్నాం, మేము అవేర్నెస్ కోసం చేస్తున్నాం అంటున్నా.
అవేర్నెస్ కోసమా? ఇది దీంట్లో ఏం మోసపోతారు జనాలన్నీ అవేర్నెస్ ఇస్తున్నావు? ఇది ఏం బెట్టింగ్ యాప్ ఇది ఏమన్నా?
రైట్, ఒక్క నిమిషం ఆగండి. సరే ఒక్క నిమిషం ఆగండి, మాట్లాడండి.
Hi bro Narendra,
Hi bro.
మంచిగా ఉన్నావా?
మంచిగా ఉంది బ్రో.
గోవా ట్రిప్ ఎట్లా నడిచింది బ్రో?
మంచిగానే ఉంది.
ఇప్పుడు నీ వల్ల చాలామంది లాస్ అయ్యారు బ్రో.
ఇప్పుడు ఎవరు బ్రో మాట్లాడేది?
నేనెవరో నీకు తెలియదా? మా అమ్మని తిట్టినావు గుర్తు మా అమ్మని తిట్టినావు గుర్తు చేసుకోరా నువ్వు ఒకసారి, నేను ఎవరినో చెప్తా.
ఎవరు మాట్లా
కానీ
చెప్పు చెప్పు బ్రో, ఏమైంది చెప్పు.
ఇప్పుడు ఏంది మరి వాళ్ళకి ఏమన్నా నష్టపరిహారం ఇస్తున్నావా లేదా?
ఏది అది బెట్టింగ్ యాప్ కాదు బ్రో, అర్థమవుతుందా నీకు?
బెట్ బ్రో నేను మంచిగా చెప్తున్నా, ఇస్తే నేనే నువ్వు ఇవ్వకపోయినా నేను ఇస్తానేసి వాళ్ళకి ఆల్రెడీ మాట ఇచ్చిన. నువ్వు వాళ్ళ వాళ్ళతో నువ్వు ఎట్లా స్కామ్ చేసినావో అన్ని వాళ్ళు నాకు పంపించారు.
ఓకే.
కావాలంటే పోయేటప్పుడు మీడియా వాళ్ళకి ఫ్రీ ఇచ్చిపోతాను నేను, వేసుకోండి అనేసి. నీ గురించి ఎన్ని అరే నాకు నీ గురించి ఏం తెలియదు, ఫాలోవర్స్ ఇచ్చేసిరు, నీ ఫాలోవర్స్ ఇచ్చిరో మళ్ళీ నా కొత్తగా నీ నువ్వు అంటే పడనోడు ఇచ్చిండో ఎవడు ఇచ్చిండో నాకు తెలియదు. నీతోటి ఎవరు ఎవరెవరికి నీకు లొల్లీలు ఉన్నావు నాకు తెలియదు. నీది నాది లొల్లే కదా అసలు. నువ్వు తిట్టినావు, నువ్వు ఎందుకు తిట్టినావు అనేసి నేను వేసుకున్నా.
ఇప్పుడు నేను చేసింది బెట్టింగ్ యాప్ కాదు, నేను చెప్పింది
నువ్వు చేసింది బెట్టింగ్ యాప్ కాదు కాదు అచివర్ జోను అచివర్ జోను దాంతో మూడు లక్షలు సంపాదించిన అని చెప్పినావు రెండు వారాలకి.
కాదు. అవును అవును
ఇప్పుడు నేను గెలకకపోయినంటే ఇన్ని రోజుల వరకు నువ్వు ఆరు లక్షలు పది లక్షలు సంపాదిస్తుండే.
అవును, అది నువ్వు అనుకుంటున్నావు, నువ్వు గెలికినా అని నువ్వు అనుకుంటున్నావు, గెలికినందుకు ఆపినా నువ్వు అనుకుంటున్నావు. Okay wrong.
ఇప్పుడు ఏమంటావు మరి మన వాళ్ళకి?
నువ్వు గెలికినందుకు నేను ఆపలేదు, అది గుర్తుపెట్టుకోని అందరికి ఫాలోవర్స్ కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకో.
సరే నేను గెలికినందుకు నువ్వు ఆపలేదు కాబట్టి నువ్వు నీ వల్ల నష్టపోయిన వాళ్ళకు నువ్వేం చెప్తావు మరి?
నువ్వు గెలికినందుకు
నీ ఫాలోవర్స్కి నిన్ను నిన్ను
నష్టపోయిరు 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 అని ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పింది కదా ఆమె సౌమ్య సిస్టర్ బెట్టింగ్ యాప్ లా చెప్పింది నేను చెప్పింది నేను చెప్పింది నేను.
ఆమె కాదు సౌమ్య సిస్టర్ గురించి నేను చూడలే, నేను నాకు తెలియదు. సౌమ్య సౌమ్య ఆమె ఏం చెప్పిందో నాకు తెలియదు, ఆమె టాపిక్ నాకు అవసరం లేదు.
సరే, అది ఇస్పెట్టు, అది ఇస్పెట్టు, అది ఇస్పెట్టు. ఓకే ఓకే, ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్ లా లేక మోసపోయింది కాదు వాళ్ళు. ఓకే, ఒకవేళ వాళ్ళకి అర్థం కాక నేను చెప్పింది ప్లాట్ఫామ్ గురించి వాళ్ళకి అర్థం కాక మోసపోయారు నువ్వు అంటున్నావు.
అర్థం కాక అంటే అర్థం చేసేటోడు ఎవడు? ఆ యాప్ గురించి ఆ యాప్ గురించి నువ్వు ప్రమోషన్ చేసినప్పుడు దాని గురించి మొత్తం నాలెడ్జ్ నీకు తెలిసి ఉండాలి.
అర్థం చేసి అర్థం
నువ్వు చెప్పాలి, నువ్వు వాళ్ళకి చెప్పాలి.
దాని గురించి నేను నాలెడ్జ్ తోటే మాట్లాడుతున్నా, నేను దాని గురించి నాలెడ్జ్ అర్థం అయితే చెప్తున్నా.
వాళ్ళకి అర్థం కా వాళ్ళకి అర్థం కాదు అని నువ్వు చేతులు ఎత్తేయకు, వాళ్ళకి అర్థం కాదు అని చేతులు ఎత్తేయకు.
నేను ఆల్రెడీ నేను అర్థం ఒక మాట వింటావా? ఒక మాట వింటావా? నువ్వన్నా మాట్లాడు, నేనన్నా మాట్లాడతా.
మాట్లాడు.
వాళ్ళకి అర్థం అయితే చెప్తున్నా, నువ్వే మధ్యలో గెలుస్తున్నావు, అర్థమవుతుందా?
ఎట్లా చెప్తున్నావు ఎట్లా చెప్తున్నావు ఎట్లా చెప్తున్నావు రిఫరల్ చేయి ఖాళీ.
ఎట్లా చెప్తున్నా ఇప్పుడు ఒక మాట అయిపోయినా ఒక మాట అయిపోయినా ఇప్పుడు నేను ఒక ఎంతమంది మోసపోయినా నువ్వు అంటున్నావుగా, ఒక పది ఇరవై మంది అయినా చూపించాలా? నేను పైసలు సంపాదించుకుంటున్నా వాళ్ళని అచ్చి జోన్లా చూపించాలా? ఎంతమందిని చూపించాలి?
సరే నువ్వు నీ వల్ల లాభం సరే నీ సరే సరే ఓకే సంపా సంపాదించిన వాళ్ళని చూపి, అరే సరే సంపాదించిన వాళ్ళని నువ్వు చూపి, నష్టపోయిన వాళ్ళని నేను చూపిస్తా ప్రూఫ్ తోటి.
ఎంతమందిని చూపించాలి? నేను ఏమంటున్నా వింటున్నావా? అచ్చి జోన్లా మోసపోయినా నువ్వు అంటున్నావు కదా, నష్టపోయిన వాళ్ళని నువ్వు అంటున్నావు కదా, నష్టపోయిన వాళ్ళకు నేను నష్టపోయినా వాళ్ళు నష్టపోయినా నేను అనను, వాళ్ళు అర్థం కాకుండా కన్ఫ్యూజ్ అని నేనంట, వాళ్ళు మోసపోయినా అని అనను.
సరే నువ్వు నువ్వు
ఎందుకంటే అది మోసపోయేది లక్షలు పెట్టలే, వాళ్ళు పది వేలు పెట్టలే, వెయ్యి రూపాయలు పెట్టలే. అది రిజిస్ట్రేషన్ ఫీజు మూడు వందలు ఉంటది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దాన్ని ఎట్లా ప్రాసెస్ చేసుకుంటే పైసలు వస్తాయి, ఎట్లా స్కిల్స్ నేర్చుకుంటే పైసలు వస్తాయి అని దాని
ఐదు వందలు అన్నారు.
కాదు, ఐదు వందలు అన్నావు ఫస్ట్, ఐదు వందలు అన్నావుగా.
గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఐదు వందలు కాదు, చూసుకో ఒకసారి, నేను వీడియోలు పెట్టినా ఐదు వందలది పెట్టింది తీసేసిన నేను ఆల్రెడీ.
సరే టూ టూ ఫార్టీ
టూ ఫార్టీదే కదా కరెక్ట్.
ఐదు వందలు పెట్టినావు, దానివల్ల వచ్చేసి వేసుకున్నావు, తర్వాత టూ ఫిఫ్టీకి వచ్చినావా? టూ ఫార్టీకి
ఐదు వందలు నేను వన్ డే కూడా వేసుకోలే, ఫస్ట్ చూసుకో ఒకసారి. ఇంతమంది జనాలు నడుపుతా వాడికి
నేను చూసినారా బాబు, నేను చూసినా, నిన్ను ఫాలో అవుతున్నా, నేను చూస్తున్నా.
నేను బ్రో అంటున్నా, బ్రో అని మాట్లాడుతున్నా. ఇప్పుడు ఒకవేళ దీన్ని పెద్ద వేయాలంటే, నేను దీని గురించి పెద్ద వేయాలంటే నేను కూడా వేస్తాను. నా దగ్గర లీగల్ సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ లో కూడా నేను ఆల్రెడీ మాట్లాడి పెట్టినా. నువ్వు నాతో ఏ వీడియో పెట్టుకుని నన్ను నువ్వు ధమ్కీలు ఇస్తున్నావు దాని గురించి మాట్లాడి పెట్టినా, నీ గురించి మాట్లాడతా, ఇప్పుడు ఇంటర్వ్యూ ఇస్తున్నావు గురించి కూడా మాట్లాడతా. నేను లీగల్ అవుతా, లీగల్ పోయి మాట్లాడతా. మీరు ఏ వీడియోలు వేసుకుంటారో వేసుకొని తర్వాత నేను
సరే కాదు, ఇప్పుడు ఏమంటావు బ్రో? ఇదంతా పంచాయతీ కాదు, నీ గురించి నేను వదిలేస్తా, చెప్పేది నువ్వు.
పంచాయతీ కాదు, నువ్వు మోసపోయిరు అని నువ్వు అంటున్నావు, వాళ్ళు మోసపోలే, వాళ్ళకి అర్థం కాలేదు అని నేను చెప్తున్నా. బెట్టింగ్ యాప్ కాదా నేను చెప్తున్నా, అర్థమవుతుందా వాళ్ళకు?
అర్థంగా అర్థంగా జనాలకు జనాలకు అర్థం కానప్పుడు నువ్వెందుకు చేయాలి ప్రమోషన్స్?
రైట్, నేనేం చెప్తున్నా, మోసపోయిన వాళ్ళకి పైసలు పెట్టి అంటున్నావు కదా, చెప్తునేటావా చెప్తునేటావా
ఒక్క నిమిషం,
జనాలకు అర్థం కానప్పుడు నువ్వు
నీ అర్థమవుతున్నట్టు నేను చెప్తుంటేనే నువ్వు పిల్ల పిల్లలకి వచ్చి గెలుకుతున్నావు నన్ను. ఇట్లా అర్థమవుతుందా? గెలుకుతున్నావు ఇట్లా. ఆ గెలకడం వల్ల నేను నాకు తిక్క తెంగి నీ నీ తరపున కొంచెం వేరే సైడ్ నుంచి కొంచెం నేను వీడియోలు డిలీట్ చేసిన, అది పక్కకెట్టు. ఇప్పుడు అంటున్నావు కదా రైట్, నా వల్ల మోసపోయిర్రు అంటున్నావు కదా, చలో వాళ్ళందరు నెమ్మర్లి వాళ్ళని పట్టుకో సవాల్ అయితే మన ఇద్దరం కలుద్దాం, మాట్లాడదాం. డైరెక్ట్ ఇంటర్వ్యూ ముందల్లే ఆ ఛానల్ ముందల్లే నేను వీడియో చూపిస్తా, వాళ్ళు ఎట్లా పైసలు సంపాదించుకోవాలి, ఏం చేయాలి అనేది నేను వాళ్ళకి చూపించి వీడియో తీస్తా. అప్పుడు కనుక పైసలు రాకపోతే అప్పుడు నా
మళ్ళా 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 నష్టపో అని చెప్తున్నావు.
ఒక్క నిమిషం ఆగనా?
గురించి ఏమేమి వేసుకుంటారో వేసుకోరి. అర్థమవుతుందా? ఇది బెట్టింగ్ యాప్ కాదు. ఒకసారి సర్టిఫికేట్ దీనికి సర్టిఫికేట్లు అవన్నీ ఉంటాయి, దాంట్లో చెక్ చేసుకో. అది పక్కకెడితే
నాకు పంపి.
ఒక్క నిమిషం ఆగనా?
దాని గురించి ఒకసారి ఎంక్వైరీ చేసుకోరి.
ఇప్పుడు దీని గురించి మీకు లీగల్గా ఇది ప్రమోట్ చేయొచ్చు అని చెప్పిన సర్టిఫికెట్ ఉందంటున్నారా?
సర్టిఫికేట్లు పెట్టి అవన్నీ నీకు పంపిస్తా నేను. మీరు మీరు ఏమేమి చేస్తారో దాని గురించి కూడా లీగల్ గా నేను నీకు నా దగ్గర అన్ని ఉన్నాయి ప్రూఫ్స్.
పోతారు లీగల్ లీగల్గా పోతారా?
అర్థమవుతుందా? లీగల్ గా పోవాలంటే ఆల్రెడీ నేను పోయినా ఆల్రెడీ.
లీగల్గా మీ లీగల్గా మీరు పోదాం అనుకుంటే మేము కూడా లీగల్గానే పోతాం. మరిగా టీఆర్పీ మీద పైసలు సంపాదించుకుంటున్నామా? ఏం మాటలు ఇవి?
అవు మళ్ళా నువ్వు నువ్వు పది మందికి ఓడోడు లొల్లిలు పెట్టుకుంటున్నావు, ఓడోడు పొక్కలు లొల్లిలు పెట్టుకుంటున్నావు, అవే కావాలి మీ అందరికి.
మరి నీకేం కావాలి? జనాలు లాస్ కావడు కావాలన్నా? మరి
మాకు జనాలు లాస్ అయ్యేది కాదని చెప్తున్నా కదా నేను, బెట్టింగ్ యాప్ కాదు కదా నేను చేసింది.
లా లాస్ అయినామని చెప్పి ప్రూఫ్లు పెట్టిరిడ మా ముందల.
లాస్ అయిన వాళ్ళకి ప్రూఫ్ తీసుకురా, నేను వాళ్ళకి చూపిస్తాను. నేను వాళ్ళకి ఏం వాళ్ళకి ఎట్లా లాస్, ఇది లాస్ కాదురా బాబు, ఇది నేర్చుకుని ఇది వస్తాను, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూపిస్తా. అప్పుడు కనుక పైసలు మీ ముందర నేను లైవ్ వాళ్ళకి లైవ్ లో రాకపోతే అప్పుడు నా గురించి చేసుకోరు, వీడియోలు వేసుకుంటారు.
తిరిగి అప్పుడు ఇచ్చేస్తారా పైసలు?
ఆ ఇచ్చేస్తా, పైసలు ఇస్తా. ఎంత వెయ్యి మంది ఉంటే వెయ్యి మందికి ఆ రెండు వందల తొంభై రూపాయలు
ఎంతమంది ఉన్నారు
ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
పెట్టారు కదా, రెండు వందల తొంభై మూడు వందలు పెట్టారు కదా,
వాళ్ళందరిని రమ్మనండి,
ఉమ్,
వాళ్ళందరికీ ఇచ్చేస్తాను నేను పైసలు,
పైసలు ఇస్తాడు.
ఉమ్.
ఓకే ఓకే డన్ డన్ కొట్టేయండి, రిటర్న్ కొట్టేయండి.
రిటర్న్ కొట్టేస్తా పైసలు.
వాళ్ళందరిని రమ్మనండి, రిటర్న్ కొడతాడు ఈయన. ఓకే డన్ అండి.
ఎవరెవరు అవుతుర్రో పది మంది ఉర్రా ఇరవై మంది ఉర్రా, సరే వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళతో మాట్లాడిపి వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఒక్క నిమిషం. సరే ఓకే, అచివా జోన్ గురించి వదిలేసేయి, అచివా జోన్ గురించి వదిలేసేయి. ఇంకా మిగతా మ్యాటర్ ఏం చేద్దాం మరి?
ఓకే
నువ్వు ఇంత ఇంత ఇంతవరకు పోయినాక నేను కూడా ఏం వదలను, ఇంకా అన్ని తీస్తా. ఇంత కాదు, ఇంకా నువ్వు టెలిగ్రామ్లా వాట్సాప్లా టెలిగ్రామ్లా వాట్సాప్లా పైసలు డబల్ డబల్ చేసిస్తా, త్రిబుల్ చేసిస్తా అని అమౌంట్ తీసు.
ఏ టెలిగ్రామ్ ఏది అవి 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 ఏమన్నా నీ దగ్గర ఒక్క ప్రూఫ్ ఉన్నా, నేను ప్రూఫ్ అంటే అట్లా అంటే లేను, ఇది నేను చేసిన టెలిగ్రామ్ నేను చేసిన, ఇది నీది నాది అన్నట్టుగా.
ఆ, ఎట్లా ఎట్లా
ఇప్పుడు సరే నేనేమంటున్నా బ్రో, ఒక మాట ఒక చెప్తున్నా,
నీ ఏజెంట్లు ఉంటారు బాయ్, నువ్వెందుకుంటావు? వా వాళ్ళు చూసుకుంటారు. ఇగో ఒకసారి ఒకసారి నా నా- నా స్టు-
ఏజెంట్ కాదు, సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఏజెంట్ కాదు, నువ్వు ప్రూఫ్స్ లేని కరెక్ట్ మాట్లాడకు. ఒకదాని ఒక తప్పు నేను నా మీద ఏదో నువ్వు అనుకుంటే నేను కూడా వంద రకాలుగా నా దగ్గర ప్లాన్లు ఉన్నాయి. నేనేమంటున్నా కరెక్ట్ నా మీద ఏమన్నా తప్పు ఉంది అది మాట్లాడంతే.
ఉమ్,
నువ్వు లే నీకు ఏజెంట్లు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అంటే ఏ ఏజెంట్లు ఉన్నారు నువ్వు చూసినావా?
ఉమ్,
నా account Telegram channel police station లో తిరిగి చేసిన ఎల్బీనగర్ పిఎస్ లో పోదామంటే పోదాం దా, డైరెక్ట్ నేను చూపిస్తాను నీకు.
ఉమ్, ఆ,
పోలీస్ స్టేషన్ లో అంజయ్య సార్ ఉంటాడు, ఎస్ఐ సార్ ఉంటారు, వాళ్ళ ముందరనే నాది ఆల్రెడీ అప్పట్లోనే కేసు అయింది బెట్టింగ్ యాప్ స్టార్టింగ్ లోనే.
ఉమ్,
అప్పుడే నేను అన్ని తీసేసిన, అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
ఉమ్.
పోలీస్ స్టేషన్ లో కూడా మాట్లాడినా నా దగ్గర రైట్స్ ఉన్నాయి.
ఇప్పుడు జనాలు కా- కా- జనాలు కావాలని నువ్వు బ్లేమ్ చేస్తారు కదా ఇప్పుడు.
అర్థమవుతుందా? బ్లేమ్ ఏం బ్లేమ్ ఎవరు చేస్తున్నారు జనాలు?
జ- ఆహా, జనాలు చేస్తారు అంటే ఇప్పుడు వాళ్ళ తరపు నుంచి మాట్లాడుతున్నా, నీకు నాకు వ్యక్తిగతంగా చెప్పేది నువ్వు తిను బ్రో, నీకు నాకు వ్యక్తిగతంగా ఎలాంటి గొడవలు లేవు.
ఏ జనాలు వేసలేరు, జనాలనే జనాలు నన్ను ఏం బ్లేమ్ చేస్తలేరు కదా. అవును బ్రో, నీకు నాకు ఏం లేదు, సో అండ్ సో అయిపోయింది, నేను లైట్ తీసుకున్నా.
ఆ? అయిపోయింది, నేను కూడా నువ్వు సారీ చెప్పినావు, సరే నేను యాక్సెప్ట్ చేసిన, అయిపోయింది.
సారీ, రైట్. అవును
మరి జనాలు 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 పెట్టిన ప్రూఫ్ తోటే నేను మాట్లాడుతున్నా, వాళ్ళ తరపు నుంచి మాట్లాడుతున్నా.
బ్రో, మదర్ ప్రామిస్ నీకు ఒక్కటే చెప్తున్నా చూడు, నాకు అవసరం లేదు, నేను భయపడి కాదు మదర్ ప్రామిస్ చెప్తుంది. జనాల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అని వంద రకాల వెబ్సైట్లల్లా ఎన్నో పొక్కలాలు ఏది పెడతారు, పొక్కలాలు ఏది పెట్టి ఏమవుతుంది అంటే ఇప్పుడు నువ్వు నా గురించి మాట్లాడుతూ ఇను బ్రో ఇను బ్రో ఇను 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 నా గురించి చెప్తలే నేను, నా గురించి చెప్తలే నేను.
పొక్కలలో ఏళ్ళు ఇట్లనే పెడతారు బ్రో, పాపం తెలియక వాళ్ళకి. ఆ,
ఇప్పుడు జనాలు వంద మంది వంద రకాలు ఉంటారు. ఒక మాట ఏమన్నా బెట్టింగ్ యాప్ నేను ఒక్కనే వెళ్ళే వంద మంది వేసిరు, వంద మందిలల్లా ఒక్కొక్కడు ఒక్కొక్కరు కింద పోయి గేమ్ ఆడిన వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కడు వేరే వేరే వెబ్సైట్ ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ప్రమోట్ చేసిన కింద పోయి జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఆ, ఆ,
సో అండ్ సో నేనేమంటున్నా, నా తరపున నేను ఈ వెబ్సైట్ గురించి చెప్పినా దాంట్లో పోయి వాళ్ళ పైసలు పోగొట్టుకుర్రు అన్నోళ్ళని పిలిపి వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ బరాబర్ ఉంటే నేను వాళ్ళకి పైసలు కట్టించే బాధ్యత నాదని డైరెక్ట్
ఆ.
ఓకే
సరే మంచిది
ఇంటర్వ్యూ
సరే కట్టిస్తా అన్నాడు కదా, వదిలే.
మంచిది, ఓకే బ్రో, ఓకే మంచిదా.
రైటా? ఇంత క్లారిటీ ఇచ్చిందా మీకు నేను బరాబర్ Perfect.
ఓకే ఓకే డన్ డన్.
వాళ్ళ ఏ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఎంత దూరం ఉన్నా సరే వాళ్ళు నా తరపున లక్ష రూపాయలు మోసపోయారు అన్నా కానీ వాళ్ళ కట్టించే బాధ్యత నాది.
సరే బ్రో బ్రో సరే బ్రో సరే బ్రో సరే బ్రో సరే bro, okay okay done bro.
దీని గురించి మీరు ఇంటర్వ్యూలు వేసుకోరు.
వాళ్ళేమన్నారంటే అందరం కలిసి పోదాము, అందరం కలిసి అందరం కలిసి పోదాం అన్నారు.
బ్రో నీకు ఒక్కటే చెప్తున్నా బ్రో, ప్రామిస్ చెప్తున్నా, నేను ప్రామిస్ ఒకటే చెప్తున్నా, నేను నేను ప్రామిస్ ఒకటే ఎందుకు చెప్తున్నా నేను
ఒక టీం ఫామ్ అయింది, చెప్పేది నువ్వు. ఒక టీం ఫామ్ అయింది, ఒక టీం ఫామ్ అయింది.
సరే బ్రో, ఓకే ఓకే నేను ఒక్కటి ఫైనల్ గా మాట్లాడతా,
అందరం కలిసి నీ లొకేషన్కి పోదాం అన్నారు. నేనే ఉండి మాట్లాడి సెటిల్ చేస్తా. ఇది అంతే ఎందుకు, గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా ఎందుకు, పోనీ చెప్ చెప్పేది విను బ్రో, చెప్పేది విను బ్రో, తిప్పి కొడితే చెప్పేది నువ్వు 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 సంపాదించుకున్న దాంట్లో zero point zero one percent కూడా లేరు.
నీకు నేను ఒకటి చెప్తున్నా ఎందుకు. చెప్పు చెప్పు చెప్పు.
నాకు పెట్టిన వాళ్ళు, నాకు నాకు పర్సనల్గా నాకు పంపించిన వాళ్ళు, నీ వల్ల మోసపోయిన వాళ్ళు zero point zero zero one percent కూడా లేరు.
అవును, ఓకే.
మిగతా వాళ్ళు కొంతమంది కొంత చెప్పేది నువ్వు, అందరు పెట్టలేరు, అందరూ పెట్టలేరు, కొంతమంది పెట్టారు.
నా తరపున లేదు కదా. ఓకే ఓకే
అందరు పెడితే నా యాప్ నుంచి బయటకు వస్తాయి అన్నీ.
బ్రో, నావీ యాప్ కూడా బెట్టింగ్ యాప్ కాదు. సరే ఇగో నేను ఏమంటున్నా, నావీ యాప్ అస్సలు అది ఫోన్ పే గూగుల్ పే టైప్, అది అది బెట్టింగ్ యాప్ కానే కాదు.
వాళ్ళకు వాళ్ళకు సెటిల్ నేనేమంట నేనేమంటలే నేనేమంటలే లొల్లి పెద్ద పెద్ద
ఇగో బ్రో నేను ఒకటి చెప్తున్నా బ్రో, నేను ఒకటి ఫైనల్ గా మాట్లాడుతున్నా.
ఒకసారి నేను మాట్లాడుతాను.
నేను నా తరపున నేను ఇది ప్రమోట్ చేసినందుకు, ఈ నరేందర్ గారు చెప్పినందుకు, ఈ యాప్ లో నేను పొక్కలు ఏలు పెట్టి నేను ఇంత మోసపోయినా అన్నోడిని ఎవ్వరున్నా ప్రూఫ్స్, ఆ ప్రూఫ్స్ బరాబర్ నేను చేసిన యాప్ అదే ఉండాలి, నేను చెప్పిన లింక్ ఉండాలి, వాళ్ళని తీసుకురా, నేను వాళ్ళ నష్టం పది లక్షలు అయినా తీస్తాను.
భయప కాదు. సరే, అచివర్జున్ అచివర్జున్ అచివర్జున్
అచివర్ అచివర్ జోన్ లో కూడా వేస్తా అని చెప్తున్నా నీకు.
వాళ్ళు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్లు, వాళ్ళ హోమ్ పేజీ, వాళ్ళకు జీరో జీరో మొత్తము అట్లాంటివి ఎన్ని ఎన్ని వచ్చినాయి అంటే
నేను నేను ఒక మాట చెప్తున్నా బ్రో, జీరో జీరో అది నేను చెప్ నీకు చెప్పింది వింటావా? అది నేను రిఫర్ గురించి చెప్పిన, వాళ్ళు ఏదో మూడు వందలు అన్న రిజిస్ట్రేషన్ కొడితే ఆ మూడు వందలు నేనేం సంపాదించుకొని పోలే, మూడు వందలు నేను తీసుకొని పోలే.
వాళ్ళు మూడు లక్షలు వచ్చినాయి కదా బ్రో, మరి అవి ఎక్కడి నుండి వచ్చినాయి చెప్తావా?
నేను మూడు లక్షలు సంపాదించింది మాకు దాంట్లో ఒక్క పర్సెంట్ మాకు రిఫర్ అయితే పైసలు వస్తాయి బ్రో. వాళ్ళు మూడు వందలు కొట్టగానే వాళ్ళు మూడు వందలు మాకు ఏం రాదు.
అదే ఈచ్ పర్సన్ మీద ఎంత రిఫర్ అవుతుంది చెప్తావా? నాకు కొంచెం తెలియదు బ్రో, నేను కూడా చేసుకుంటా ప్రమోషన్స్ ప్లీజ్.
ఒక్క రిఫర్ కి టూ ఫార్టీ రూపీస్ వస్తాయి,
ఒక్క రిఫరర్కి టూ ఫార్టీ రూపీస్ వస్తాయి.
టూ ఫార్టీ రూపీస్ వస్తాయి.
సో ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో, ఒక టూ టూ ఫార్టీ రూపీస్ తోటి వాళ్ళు లాగిన్ కావాలి, డిపాజిట్ చేసి
అట్లా రిఫర్ మీద ఎంత సంపాదించింది?
టూ ఫార్టీ కాదు, త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది.
యాక్టివేట్ అవుతుంది. చెప్పేది నువ్వు, వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ త్రీ హండ్రెడ్ పెట్టుకుంటే వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. ఇందాకనేమో టూ ఫార్టీ రూపీస్ పెడితే యాక్టివేట్ అవుతుంది అని చెప్పినావు, ఇంత ముందుకేమో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే
అవును, లేదు బ్రో, చక్కగా ఒకసారి నాకు ఇగో ఒక మాట వింటావా, నాది నేను చెప్పిన వీడియో కూడా నీకు పంపి పంపిస్తా. మూడు వందలు పెట్టుకుంటే అకౌంట్ యాక్టివేట్ అవుతుంది.
సరే టూ టూ ఫార్టీ టూ ఫార్టీని నిన్న టూ ఫార్టీని నిన్న రిఫరర్ కొడితే టూ ఫార్టీ.
టూ ఫార్టీ రిఫర్ పైసలు వస్తాయి బ్రో, త్రీ హండ్రెడ్ పెట్టుకోవాలి ఫస్ట్ ఏమో త్రీ హండ్రెడ్ పెట్టుకుంటే అకౌంట్ యాక్టివేట్ అవుతుంది అని చెప్పిన చూడు వీడియోలో మళ్ళా మళ్ళా నీకు పంపి అంటే పంపిస్తా.
నీ దాంట్లో నాలుగు లక్షల మంది ఉన్నారు ఫాలోవర్స్, నాలుగు లక్షల మంది దగ్గర దగ్గర కనీసం ఒక లక్ష రెండు లక్షల మంది నిన్ను నేను నీ మాట నమ్మేసి వాళ్ళు డిపాజిట్ చేసుకుని ఉంటారు.
ఓకే, లక్ష రెండు లక్షల మంది వేస్తే ఈ పాటికి ఎన్నో వస్తాయి పైసలు చెప్పనా?
సరే ఒకసారి ఒకసారి
లక్ష రెండు లక్షల మంది ఇంటూ టూ ఫార్టీ.
సరే లక్ష మంది కాదు బ్రో, ఒక వెయ్యి మందికి చెప్పనా ఎంత వస్తాయి?
వాళ్ళని నేను మాట్లాడతా. సరే సరే, hello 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 hello,
చెప్పండి సార్.
నేను ఒకటే అంటున్నా, మీరు అమౌంట్ ఇస్తా అన్నారు, నేను ఇక్కడ నంబర్ డిస్ప్లే చేస్తాను అది. సో ఎవరైతే నీ వల్ల లాస్ అయినామని చెప్పి మాకు చెప్తారో వాళ్ళకి డెఫినెట్గా మీరు మనీ ఇవ్వాలి. ఇప్పుడు వీటి వల్ల ఎవరో లాస్ అయ్యారని చెప్పేసి నాకు చెప్పిండు తను, వాళ్ళ కాంటాక్ట్లో నేను తీసుకుంటా, ఎంక్వైరీ చేస్తా.
ఓకే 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 ఓకే
వాళ్ళు ప్రూఫ్లు మీ వల్లనే లాస్ అయినాం అనడానికి ఏం ప్రూఫ్లు చూపెట్టాలి చెప్పండి.
ఇది అర్థం కాలే.
ఇప్పుడు మీ వల్లనే లాస్ అయినాం మేము అంటే ఎవరు నమ్మడు. దాంట్లో మీ ఐడియో లేకపోతే ఇంకేదో సంథింగ్ ఉంటాయి, ఐడెంటిఫై.
అవును, నా రిఫర్ నా రిఫర్ నేమే ఉంటుంది డైరెక్ట్ సిద్ధమోని నరేందర్ అని డైరెక్ట్ నా పేరే ఉంటుంది దాంట్లో.
ఓకే ఓకే, అది చూపిస్తే మీరు వాళ్ళు ఎంత లాస్ అయ్యారో వాళ్ళకి అంత ఇస్తారు, అంతేనా?
రిఫర్ కోడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా.
ఓకే.
అంటే వాళ్ళు ఎంత మోసపోయారు అనేది ఉండదు, వాళ్ళు ఒక్క రూపాయి మోసపోయిన అనేది ఉండదు. మూడు వందలు పెట్టి లాగిన్ అయ్యి ఉంటారు. లాగిన్ అయ్యి ఉండేది ఎందుకు? అకౌంట్ యాక్టివేట్ కానీ తర్వాత వాళ్ళు చేసే ప్రాసెస్ ఏంటంటే రిఫర్ చేసుకుంటే పైసలు వస్తాయి. ఎవరికైతే వాళ్ళ ఫ్రెండ్స్ కు రిఫర్ చేసుకుంటారో ఆ రిఫర్ సేమ్ వీళ్ళు ఎవరైతే లాగిన్ అయ్యారో అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ లాగిన్ అయితే వీళ్ళకు రిఫర్ పైసలు వస్తాయి అంతే. దీంట్లో మోసపోయేది అంటే ఏముంటది? దీంట్లో బెట్టింగ్ యాప్ లో లేక లక్షలు డిపాజిట్ చేయాలి, వేలు డిపాజిట్ చేయాలి అనే మ్యాటర్ ఇది ఉండదు దీంట్లో.
బట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి మిడిల్ క్లాస్ వాళ్ళకి వంద రెండు వందలు అయినా కూడా అదొక వాళ్ళకి ఒక రోజు మొత్తం గడుస్తుంది కదా.
డిపాజిట్ అనే ఆప్షనే ఉండదు దీంట్లో. అవును సిస్టర్, అవును, రెండు వందలు మూడు వందలు చేస్తారు. కానీ తర్వాత వాళ్ళైతే రిఫర్ చేసుకుని పైసలు సంపాదించుకుంటారు కదా. ఒకప్పుడు నావీ యాప్ లా డైరెక్ట్ నేను ఇంటర్వ్యూలో యాభై లక్షలు సంపాదించుకున్నాను. ఎందుకు చెప్పినా, ఏ ధైర్యంతో చెప్పినా నేను? నా పైన ఒకవేళ ఇల్లీగల్ గా సంపాదించిన అని చెప్పి నా పైన కేసు లేకపోవా, పోలీసు వాళ్ళు వచ్చి నన్ను పట్టుకోకపోదరా?
సరే
డైరెక్ట్ నేను ఒక ఇంటర్వ్యూలో యాభై లక్షలు సంపాదించిన ఏ ధైర్యంతో చెప్పినా దాని గురించి తెలుసుకోనే కదా. నావీ యాప్ ట్రస్టెడ్, అది బెట్టింగ్ యాప్ కాదు, అది ఒక ఫోన్ పే గూగుల్ పే లాంటిది. దాంట్లో రిఫర్ చేసుకుంటే పైసలు వస్తాయని చెప్పి నేను రిఫర్ అనేది ఏదైనా వర్డ్ ఉందంటే అది బెట్టింగ్ యాప్ కాదు, ఇల్లీగల్ యాప్ కాదు. ఒకసారి దాని గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి.
ఓకే ఓకే డన్ అండి, డన్ డన్. నేను ఒకసారి వాళ్ళని ఎంక్వైరీ చేసి మీకు చెప్తా.
Okay sister, okay.
okay. So ఇది పరిస్థితి అనమాట. చేసేవేమో ఇట్లాంటివే, మళ్ళీ మీదంగా మాట్లాడితే ఏది వ్యూస్ కోసం. మరి ఇప్పుడు వాళ్ళు పైసల కోసం ఇన్ని ముందు కట్టలు వేసుకొని మేము ఇంత సంపాదించినాం అంత సంపాదించినాం చేస్తే వాళ్ళు తప్పు కాదు. అసలు ఏం జరిగింది అని నిజాలు బయట పెట్టనీకి వస్తే మా మీద కేసులు పెడతారు, మా గురించి మాట్లాడతారు, మా తప్పు అంటారు. అబ్బా బాగుంది కథ, చూసిరా ఇట్లుంటది.
ఓకే, అతనికి ఫోర్ ల్యాక్స్ మెంబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి అతను డబ్బు సంపాదించుకుంటాడు. మళ్ళీ ఏ ఫాలోవర్స్ లేని ఎయిటీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఉంటారు. వాళ్ళ మాటలు వినే వాళ్ళ మాటలు వినేసి ఎవరు రిఫరల్ చేస్తారు
మా పైసలు పోయినాయి, మా పైసలు పోయినాయి, మేము రిఫర్ చేసినాం, మాకు అమౌంట్ రిటర్న్ రాలేదు అనుకుంటున్నారో వాళ్ళందరూ నాకు మెయిల్ చేయండి. డెఫినెట్గా మీ అందరినీ నేను కలెక్ట్ చేసుకొని ఒక టెన్ డేస్, ఈ టెన్ డేస్లోనే మీరు నాకు పంపిస్తే ఈ టెన్ డేస్ లోపు డెఫినెట్గా ఫిఫ్టీన్త్ డే వరకు మళ్ళీ మనం
నాకు? ఓకే, ఈ వీడియో చూసి ఈ వీడియో చూసి చాలామంది లాస్ అయిన వాళ్ళు నీ మెయిల్కి ఐడికి పంపిస్తారు. ఆల్రెడీ నాకు పంపించిన వాళ్ళను కూడా నీకు నీకు ట్రాన్స్ఫర్ చేస్తా.
డెఫినెట్గా వాళ్ళు కూడా నాకు వీలైతే పంపించండి, చూద్దాం.
వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్టు చూద్దాం మనం.
డెఫినెట్గా తను ఇస్తా అన్నాడు, ఇప్పించే బాధ్యత నాది.
అందరు ఎవరెవరైతే లాస్ అయ్యారో మీ అకౌంట్స్ మళ్ళీ మీరు ఓపెన్ చేసుకోండి. ఈ క్రేజీ బాయ్ నరేంద్ర వాడు చెప్పిన మాటలు విని మీరు లాస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాని వాని రిఫరల్ ఐడి ఉంటుంది కదా మీకు, మీ హోమ్ పేజ్లో మీ ప్రొఫైల్లో ఉంటుంది వాడి రిఫరల్ ఐడి, వాని పేరు ఉంటుంది. అది స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఆ రిఫరల్ అమౌంట్ జీరో వచ్చిందిగా, అది స్క్రీన్ షాట్ తీయండి. మీరు ఎంత పేమెంట్ చేసిరో ఫోన్పేలో అవి ఎన్ని చేస్తే అన్ని స్క్రీన్ షాట్లు తీసి మూడు స్క్రీన్ షాట్లు మీ దగ్గర పెట్టుకోండి.
మీ పైసలు ఎట్లా వసూలు కావో మేము చూసుకుంటాం.
ఈ వీడియో జస్ట్ ఓకే ఈ వీడియో అవేర్నెస్ కోసం మాత్రమే చేస్తున్నాం తప్ప, లేకపోతే ఇప్పుడు ఆయన మాట్లాడిండు కదా ఇంతకుముందు మాటలు, సో వాటి వల్ల కాదు. అట్లా నేను అనుకుంటే వేరే వేరే ఇంటర్వ్యూలో చేసేదాన్ని. ఈ రోజు ఈ అవేర్నెస్ కోసం ఈ ఇంటర్వ్యూనే నేను చేయకపోయేదాన్ని. కాకపోతే జనాలకి మనం మన వల్ల మంచి అందియకపోయినా సరే చెడుని అందించే వాళ్ళని లాస్ మాత్రం చేయొద్దు అని ఒక కాన్సెప్ట్. సో అదే కాన్సెప్ట్ మీద ముందుకెళ్తున్నా. అండ్ ఇప్పుడు ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్గా మీ పైసలు మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. నేను కూడా గవర్నమెంట్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లా పైసలు పెట్టి జాయిన్ అవ్వండి అని చెప్పి ఏవైతే వీటి వల్ల లాస్ అవుతారని తెలిసినా కూడా ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఫస్ట్ యాక్షన్ తీసుకోండి సార్. వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకొని ఇంకొకసారి ఇట్లాంటి యాప్లు ప్రమోట్ చేయాలి అంటే నేను పోలీసులతో మాట్లాడినా, నేను మీ మీద కేసులు ఫైల్ చేస్తాను అని ధీమాగా మాట్లాడుతున్నారు చూసినారా, వాళ్ళందరి నోర్లు కూడా మూత పడాలి నెక్స్ట్ టైం. వద్దులే వీటి మీద పోలీసులు కూడా అగ్నెస్ట్గా ఉన్నారు అని చెప్పేసి అర్థం కావాలి. సో అట్లా మీ అందరూ కూడా చర్యలు తీసుకుంటే చాలా మంది బాగుపడతారు. సో ఇది ఒకటి నేను కోరుకుంటున్నా. దయచేసి ఈ వీడియోని డెఫినెట్గా ఎవరైతే ఇట్లాంటి వాటిలల్లా ఇన్వెస్ట్ చేస్తున్నారో, లాస్ అవుతున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు ఇప్పుడు మేము చెప్పిన కొన్ని పేర్లు ఉన్నాయి, ఇవే కాకుండా మేము ఇంకొకరి వల్ల కూడా లాస్ అయినామని మీరు చెప్తారు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాకు పంపండి, డెఫినెట్గా రియాక్ట్ అవుదాం. బట్ crazy boy narendra మీద లాస్ అయిన వాళ్ళకి మాత్రం తను ఇస్తాను, తన నోటితో తనే చెప్పిండు, డెఫినెట్గా ఇప్పిస్తాం.
సో ఈ వీడియోని కనీసం వీడియోని పూర్తి దాకా చూడండి, వీలైనంత మందికి షేర్ చేయండి. కొంచెం నా ఈ చిల్లర పంచాయతీ వీడియోలనే కాదు, ఇలాంటి వీడియోలను కూడా చూడండి, కొంచెం జనాలకి ఇలా ఉపయోగపడతాయి ఇవి. ఓకే.
ఓకే అండి, సో డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇట్లా లాస్ అవుతున్నామని అనుకున్నారో వాళ్ళందరూ ఇక్కడ నాకు మెసేజ్ చేయండి. మరొక మంచి ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే keep watching sowmyas T V. Tata, bye bye.